నెక్స్ట్ హల్లులు. మొదటి పదం క, రెండవ దాన్ని ఒత్తు ఖ అంటారు. ఒత్తులు పలికేటప్పుడు గొంతు దగ్గర చేపెట్టమని చెప్పాలి పిల్లలకి, అప్పుడు వాళ్ళకి చాలా ఈజీ అవుతుందన్నమాట. క గొంతు దగ్గర చేపెట్టమనండి, ఒత్తు ఖ. గ గొంతు దగ్గర చేపెట్టమనండి, అప్పుడు ఒత్తు ఘ అంటే గొంతు దగ్గర నుంచి ఒత్తు పదాలు అనేవి పలుకుతాయని వాళ్ళకి ఈజీ అవుతుందన్నమాట. దీనివలన వాళ్ళు సులభంగా తెలుగు అనేది చదవగలరు, రాయగలరు. క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, సే, ష, స, హ, అళ, అక్ష, బండిర. ఇవేమో ఉభయాక్షరాలు. సున్నా, అరసున్నా, విసర్గ. సున్నా అంటే గుండ్రంగా ఉంటుంది, అరసున్నా అంటే సగం ఉంటుంది, విసర్గ అంటే అహాకి వస్తుంది కదా, ఇవన్నమాట విసర్గ.